సుధీర్ నాకు కాబోయే భర్త అంటూ కళ్ళగంటిన చెప్పిన రష్మి గౌతమ్. వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్గా మారుతున్నది. ఇటు యాంకర్ రష్మి గారు అయితే సుధీరే నా భర్త అంటూ ఫిక్స్ అయ్యారంట. ఇక ఏదేమైనా సుధీర్ అన్న అయితే యాంకర్ రష్మి గారిని అయితే దాదాపుగా 1 ఇయర్ కాదు, 2 ఇయర్స్ కాదండి, దాదాపుగా 10 ఇయర్స్ నుంచి అయితే సుధీర్ అన్న అయితే యాంకర్ రష్మి గారిని అయితే లవ్ చేస్తున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. ఇటు యాంకర్ రష్మి గారి ఫ్యామిలీ కనుక ఒప్పుకుంటే సుధీర్ అన్న అండ్ యాంకర్ రష్మి గారు అయితే పెళ్ళి అయితే జరుగుతుందండి. ఇటు అయితే రష్మి గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఒప్పుకోవాలని అయితే కోరుకోండి మీరందరైతే. ఎందుకంటే సుధీర్ ఫ్యాన్స్ ఎవరెవరైతే ఉన్నారో సుధీర్ అన్నకైతే త్వరగా పెళ్లి కావాలని అయితే మీరందరైతే కోరుకోండి. సుధీర్ అన్న ఇప్పుడు హీరో అయ్యాడంటే దానికి కారణం యాంకర్ రష్మి గారు అని అయితే చెప్పడంలో కూడా సందేహం లేదు. యాంకర్ రష్మి గారు అండ్ సుడిగాలి సుధీర్ వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా, ఏ ఐటమ్ సాంగ్ చేసినా అదంతా హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఇది ఏమంటే అయితే సుధీర్ ఫ్యామిలీ అయితే ఒప్పుకుంది, కానీ అయితే యాంకర్ రష్మి గారి ఫ్యామిలీ కూడా అయితే ఒప్పుకుంటే వీళ్ళిద్దరూ కలిసి అయితే పెళ్లి కూడా అయితే చేసుకోబోతారంట. ఎందుకంటే అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ ఒప్పుకుంటే సుధీర్ అన్న అయితే పెళ్ళి అయితే చేసుకోబోతాడంట యాంకర్ రష్మి గారిని. ఇక ఇది ఏమైనా వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ మారుతున్నది. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో కూడా ప్రత్యపరిచారు తెలుసుకోవాల్సిందే.